రాజ్య మంత్రివర్యులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర సాంస్కృతిక శాఖ మాత్యులు పెద్దలు కందుల దుర్గేష్ గారు, విజయవాడ సెంట్రల్ గౌరవ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకి, అధికారులకి, ఇవాళ హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కొన్ని దశాబ్దాల పోరాటం, కొన్ని లక్షల ప్రాణత్యాగం, కొన్ని వేల బలిదానాలు, వేల సంఖ్యలో ఉద్యమాలు, పోరాటాలు, ఇవన్నీ చేస్తే మనకు స్వాతంత్రం సిద్ధించింది. ఎంతోమంది నిరంతర పోరాట పటిమ కానీ, దేశం పట్ల వారికి ఉన్న ప్రేమ కారణంగా భావి తర్వాతి తరాలు స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలనే ఉద్దేశంతో ఆనాడు స్వాతంత్ర సమర పోరాటం జరిగింది. దాని కారణంగా మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న అనేక మంది మహనీయులకి పేరు పేరున వారి స్మృతికి ఘనమైన నివాళులర్పిస్తున్నాను. అయితే ఈ తరతరాల పోరాటం, మనకు వచ్చిన స్వాతంత్రం ఆగస్టు పదహైదో తేదీన మువ్వన్నెల జెండా ఎగిరేయడం, ఆ స్వాతంత్ర సమరయోధుల్ని స్మరించుకోవడం, ఆ రోజుతో ముగించేసుకోవడం కాదు వారి లక్ష్యం. భారతదేశం ఒక ఉత్కృష్టమైన సంస్కృతి సంస్కారాలను పరిరక్షించుకుంటూనే, ఘనమైన వారసత్వ సంపదని కాపాడుకుంటూనే, నిబిడీకృతమైన మేధో సంపత్తిని వాడుకుంటూ ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందాలని, ప్రపంచ దేశాల్లో ఒక బలమైన బలీయమైన సైనిక శక్తిగా అవతరించాలని ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న పెద్దలందరూ భావించారు. కొన్ని దశాబ్దాల పాటు ఆ దిశగా ప్రయత్నాలు చేయక జరగకపోతే ఒక దశాబ్దం కింద ఒక నాయకుడి దేశానికి వచ్చి ఏ లక్ష్యం కోసం, ఏ ధ్యేయంతో అనేక మంది అసూలు బాపారో వారి కలలను సాకారం చేస్తూ ఒక నిజమైన భారత్ను నిర్మించే దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. కునారిల్లిపోతున్న ఆర్థిక వ్యవస్థని అతి కొద్ది కాలంలోనే ఎన్నో నిర్మాణాత్మకమైన చర్యల ద్వారా, నిర్ణయాత్మకమైన కార్యక్రమాల ద్వారా Startup India, Standup India, Make in India, Digital India, Skill India, Fit India లాంటి అనేకమైన వినూత్న కార్యక్రమాల వల్ల ఒక దివాలా తీసిన ఆర్థిక వ్యవస్థని పదకొండవ స్థానం నుంచి ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో నాలుగవ స్థానానికి తీసుకెళ్ళగలిగిన నాయకుడు ఇవాళ నరేంద్ర మోడీ గారి రూపంలో భారతదేశానికి వచ్చాడు. రాబోయే రోజుల్లో అది మూడవ స్థానానికి, తర్వాత ఒకటి రెండు స్థానాలకు కూడా వెళ్ళే పరిస్థితి ఉంది. అదే సమయంలో బలహీనమైన దేశాన్ని ఎవరు గుర్తించరు, ఎవరు గౌరవించరు కాబట్టి ఒక సైనిక పరంగా బలమైన దేశాన్ని నిర్మాణం చేస్తూ ఇవాళ ప్రపంచ దేశాలకి భారతదేశం అంటే ఏంటనే ఒక సర్వ సరికొత్త నిర్వచనాన్ని ఇటీవల సింధూర్ ద్వారా, ఆపరేషన్ సింధూర్ ద్వారా చెప్పడం జరిగింది. కొన్ని దశాబ్దాలుగా మన దేశంలో ఉగ్రవాదాన్ని ఊతమిస్తూ ప్రేరేపిస్తున్న మన పొరుగు దేశం అమాయకుల ప్రాణాలు తీస్తే అత్యంత ఖచ్చితత్వంతో, అత్యంత బాధ్యతాయుతంగా ఒక్క పౌరుడికి కూడా ఎటువంటి ఘాటు కూడా కలగకుండా ఆ ఉగ్రవాద శిక్షణ ఉగ్రవాద శిక్షణా శిబిరాలను ఇస్తున్న ప్రాంతాల్ని అత్యంత ప్రిసిషన్తో ఇవాళ ధ్వంసం చేసిన దీన్ని ప్రపంచమంతా విస్తుపోయేలాగా చూసింది. ఒకవైపు బలమైన ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంటే ఈ అగ్రదేశాలుగా భావిస్తున్న వారు దాన్ని జీర్ణం చేసుకోలేని పరిస్థితి ఉంటే, అదే సమయంలో పొరుగు దేశాల నుంచి మళ్ళీ అదే రకంగా రిటాలియేషన్ ఉంటుంది కాబట్టి ఒక బలమైన రక్షణ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకొని కొన్ని వేల కొద్ది మిస్సైళ్లు, డ్రోన్లు మన దేశం వైపు ప్రయోగించిన ఒక్క భారతీయ పౌరుడికి కూడా ఇసుమంత ఘాటు కూడా కాకుండా ప్రపంచ దేశాలకు మన దేశం వైపు మన సమైక్యత, మన సమగ్రత, మన సార్వభౌమాధికారానికి ఎటువంటి భంగం వాళ్ళ వాటిల్లినా వారికి అర్థమయ్యే భాషలోనే సమాధానం చెప్తామని ఒక స్పష్టమైన సందేశాన్ని ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. లక్ష్యం ఒకటే, మనం స్వాతంత్రం పూర్తి చేసుకుని వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఒక వికసిత భారత్ నిర్మాణం కావాలి. అదేవిధంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వారు ఒక దార్శనిక నాయకులు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ని ఒక ఆరోగ్యవంతమన్న, ఒక సుసంపన్నమైన ఒక సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ని, హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం వారు కూడా ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ రెండు సాధ్యం కావాలి. కేవలం స్వాతంత్ర దినోత్సవం నాడు సంబరాలు చేసుకోవడం మాత్రం కాకుండా ఆ మువ్వన్నెల జెండా మన గుండెల్లో నింపుకోవాలి. దేశభక్తిని మన నర నరాన జీర్ణించుకోవాలి. మన భావితరాలకి, భవిష్యత్ తరాలకు కూడా ఎటువంటి త్యాగాల కారణంగా మనకి స్వాతంత్రం వచ్చిందో, ఏ లక్ష్యంతో మనం స్వాతంత్రం తెచ్చుకున్నామో ఆ లక్ష్యం దిశగా మనం అందరం నడపాలనే విషయాన్ని మన భావితరాలకి, రాబోయే తరాలకి చెప్పాల్సిన అవసరం మన ప్రతి ఒక్కరికి ఉంది. మన గతించిన పూర్వవైభవం విశ్వగురువు ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ తిరిగి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశం వికసిత భారత్గా నిర్మాణం ఖచ్చితంగా అరిగి తీరుతూ జరిగి తీరుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ భాగస్వామ్యం ఆ వికసిత భారత్ నిర్మాణంలో మొదటి స్థానంలో ఉంటుందని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మనం అందరం కూడా మనమందరము మన పిల్లలతో సహా మళ్ళీ మన భరతమాత సేవ కోసం నేషన్ ఫస్ట్ కన్విక్షన్తో పనిచేస్తున్న నాయకత్వాన్ని మార్గదర్శకంగా తీసుకుని మనం అందరం పునరంకితం కావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి ధన్యవాదాలు.